అంటే అంత కొద్ది కీడి చేస్తాం మేము. అన్నిటి సిద్ధమే. అంటే బీద డెబ్బై రెండులో బీదరికం ఉంది, పూర్తి పూరిగా ఉన్న వాళ్ళకని చెప్పేసి అప్పట్లోన ఈ భోజనం రాలేదు, పిండి వచ్చింది.
టీచర్లకి ఏడు వేలు మాత్రం ఆయాలకి ఏడు వేలు కరెక్టే, కానీ ఆయాలలో వితంతువులు ఉండరా అండి? వాళ్ళకి పింఛన్ తీసేసినాడు, టీచర్లకి కరెక్ట్ చేస్తానని జీతాలు పెంచినాడు. అదే విధంగా మాకు పెంచమంటే సరే అని చెప్పి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే మనం కూడా అందరము వేసినాము ఆయనకి ఒక్క ఛాన్స్ కదా అని. అందరికి చెయ్యి నెత్తిన పెట్టి మనకు ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళకి మాత్రం చెయ్యి నెత్తిన బాగా పెట్టినాడు ఆయన. ఆడ పొదుపు వాళ్ళకి ఇస్తున్నాడు, రిటైర్మెంట్ వాళ్ళకి ఇస్తున్నాడు, అందరికీ పెంచుతున్నాడు. నిన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకి వాళ్ళకి కాంట్రాక్ట్ చూసుకుంటే రెగ్యులర్ చేస్తానంటున్నాడు. మరి నిన్న నిన్న సమావేశాలు పెడుతున్నాడు, మనం ఇన్ని ధర్నాలు చేస్తున్నాము. మన విజయవాడకి వెళ్ళినాం, మనం ఎక్కడ అరెస్ట్ చేసినాడమ్మా? ఎక్కడెక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోయి పారేసినాడు. ఆడవాళ్ళు అనుకుంటే తన్నిచ్చినాడు. ఇప్పుడు శాసనసభ సమావేశాలు రేపు పదహైదవ తేదీ మొదలవుతున్నాయి. వీళ్ళందరికీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి అమలు చేస్తామంటున్నారు. మరి మనం కనపడడం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఏమంటుకుంటున్నాడు ఆయన? మహిళలు అంటే పొదుపు వాళ్ళు, తర్వాత నలభై ఐదు సంవత్సరం దాటిన స్త్రీలు, చేనేత కార్మికులు స్త్రీలు, కదమ వాళ్ళు ఇంటింటికి పోయి ఓటు అడిగితే ఆ ఆడవాళ్ళే. అంటే మనం ఆడవాళ్ళం కాదా, అక్క చెల్లెలము కాదా? కాబట్టి మన తడాకేమో చూపిద్దాం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా చెప్తున్నాను, ఈసారి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోయి తీరాలా. ఏమనుకుంటున్నాడు ఆయన? ఒక బొబ్బులు ఎమ్మెల్యే మాట్లాడతాడంట, బలిసి మాట్లా బలిసి మనం రోడ్డుకి ఎక్కినామంట. వాడు ఒక మగవాడైనా తన ఇంట్లో ఆడ ఆడవాళ్ళు లేరా, తనకు అక్క చెల్లెళ్ళు లేరా, భార్య లేరా? వాళ్ళంతా రోడ్డుకి ఎక్కితే ఏదైనా వస్తే బలిసి ఎక్కుతారా? మనం అంత బలిసి ఎక్కినామా? కడుపు కోత ఎక్కువై అందరూ ఇదే చాలా మంది ఈ ఉద్యోగం మీద ఆధారపడి బతుకుతున్నారు. ఆ ఎది లేక బొబ్బిలి ఎమ్మెల్యే ఆ మాట మాట్లాడతాడంట. ఆయన ఆయన ఇంటింటికి తిరిగినాడు, ఏమని? బలుపు తక్కువయ్యి బలం తక్కువయ్యి అమ్మ ఓటేయమ్మ ఓటేయమ్మ అని తిరిగి వేయించుకొని ఇప్పుడు మనల్ని ఎక్కువ మాట్లాడుతుడు మహిళలను చూడకుండా. అటువంటి వాడిని ఏమనాలా? అంత నీచంగా ప్రవర్తించచ్చా? అట్లా మాటలు సీఎం గారు జగన్మోహన్ రెడ్డికి కనపడవా? ఎంత హింస! ఇప్పుడు మనము మూడు రోజుల నుంచి ఒకటేమైనా మనం ధర్నాలు చేస్తున్నామని మరి సచివాలయం వాళ్ళకి ఉద్యోగస్తులకి అందరు చెప్పి తాళాలు పగలగొట్టించి దౌర్జన్యంగా సెంటర్లో నడిపిస్తాడంట. ఏం జగన్మోహన్ రెడ్డికి మనం ఒక అక్క చెల్లెలుగా, కనీసం చెల్లెలుగా, అక్కగారులుగా, తల్లిగా కనపడ ఆయన ఎందుకు కనపడతాడు? ఎలక్షన్లో అయినా గెలిచిన వెంటనే విజయమని సొంత తల్లినే పక్కకు తరిమేసినాడు, చెల్లెల్ని షర్మిల కూడా పక్కకు తరిమేసినాడు. అటువంటి వారికి ఈ అక్క చెల్లెలు కనపడతారా? ఈ అంగన్వాడి కనపడతారా? కాబట్టి ఆలోచన చేసి ఎంత కఠినమైనా సరే మన ఉద్యోగాలు ఎక్కడ పోవమ్మా, ఎంత నిర్లక్ష్యమైనా మన ఉద్యోగం చేస్తాము. ఇంకోటి మనకు మద్దతు ఇచ్చిన మేడం మీ పేరు?